Welcome to Sasi T V. నేను మీ పవన్. ప్రతిరోజు ఈ betting apps గురించి మాట్లాడుకుంటూనే ఉంటాము. ఈ betting apps నుంచి అయితే అసలు వదలట్లేదు ఈ టాపిక్ అనేది. ప్రతిరోజు మీ దగ్గరికి తీసుకొని వస్తూనే ఉన్నాను ఏదో ఒక టాపిక్, ఎవరో ఒక సెలబ్రిటీస్ మీద ఎట్లా కేసు అయిందని చెప్పేసి. గతంలో ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇది ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర స్టార్ట్ అయింది. ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర నుంచి యూట్యూబ్ ప్రమోటర్లు, ఇన్స్టా ప్రమోటర్లు వీళ్ళందరి మీద కేసులు ఫైల్ అవుతున్నాయి. ఆ వాళ్ళు కేసులు వస్తూనే ఉన్నారు. సెలబ్రిటీస్ మీద అవుతుంది, ఇక పోలీస్ స్టేషన్కి వస్తున్నారు. సో ఇవన్నీ చెప్తూనే ఉన్నాను కదా. ఇప్పుడు ఎందుకంటే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఒక కామన్ మ్యాన్ సొసైటీ గురించి ఆలోచించి betting apps మీద ఇట్లా ప్రమోట్ చేస్తున్నారు betting apps అని బిగ్ షాట్స్ మీద అయితే కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ బిగ్ షాట్స్ ఎవరయ్యా అంటే ఆర్సీబీలో one of the main player చూస్తున్నారు కదా, కోహ్లీ. కోహ్లీ గారి మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. అలాగే సచిన్ టెండూల్కర్, క్రికెట్ గాడ్ అంటారు కదా, సో సచిన్ టెండూల్కర్ గారి మీద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. షారుఖ్ ఖాన్ గారి మీద కూడా కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది. వీళ్ళ ముగ్గురు మీద కేసు ఫైల్ చేశాడు అతను. అసలు ఏంటి అని అతను అడిగితే ఏం చెప్తున్నాడంటే, నేనైతే బాధితుడిని కాదు, నేను డబ్బులు పోగొట్టుకోలేదు, నేను ఆడలేదు, బట్ వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల చాలామంది డబ్బులు లేని వాళ్ళు, ఉన్నవాళ్ళు అందరూ వీళ్ళని నమ్మి డబ్బులు వస్తాయని ఆశపడి వీళ్ళు వీళ్ళు ప్రమోట్ చేసినందువల్ల అట్లా ఆడడము, డబ్బులు పోగొట్టుకోవడము, ఆ తర్వాత ప్రాణాలు పోగొట్టుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అతనైతే ఫైల్ చేయడం జరిగింది. మరి వీళ్ళు ఎక్కడో ప్రమోట్ చేస్తున్నారు కదా, ఇక్కడ కాదు కదా, మన స్టేట్లో ప్రమోట్ చేయట్లేదు కదా, అసలు పోలీస్ వాళ్ళు కేసు తీసుకుంటారా లేదా అని చెప్పేసి అయితే డౌట్ ఉంది. బట్ యాక్సెప్ట్ చేశారు, కేసు అయితే యాక్సెప్ట్ చేశారు. ఈ బెట్టింగ్ యాప్ అనేది ఇల్లీగల్ కాదు, ఇల్లీగల్ అని చెప్పేసి అని అంటున్నారు. సో మరి ఇక్కడ కొన్ని కొన్ని స్టేట్స్లో లీగల్ అనే అంటున్నారు. సో అసలు ఎవరికి ఏది క్లారిటీ లేదు అసలు. మరి ఆయన కేసు అయితే ఫైల్ చేశాడు, పోలీస్ వాళ్ళు అయితే తీసుకున్నారు. మరి ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా లేదా, అది వాళ్ళు పిలిపిస్తారా లేదా, వీళ్ళంటే సెలబ్రిటీస్ ఇక్కడికి వస్తారా లేదా, లేదా వాళ్ళ లీగల్ టీమ్ మేనేజ్ చేస్తుంది అనేది అయితే ముందు ముందు చూడాల్సి ఉంది. అసలు ఈ టాపిక్ మొత్తం మీద ఒక క్లారిటీ కోసం మన అడ్వకేట్ నేహా గారు అయితే ఉన్నారు. సో ఆమెను కాల్ తీసుకుందాము, మేడం గారు ఏం చెప్తారో విందాం. Madam good afternoon. Madam
Hello,
good afternoon madam.
good afternoon, చెప్పండి.
Madam actually ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో betting apps పైన కొంచెం కేసు ఫైల్ చేయడం జరిగింది బిగ్ షాట్స్ మీద.
ఆ, దేని మీద?
ఒక కామన్ మ్యాన్ వచ్చేసి betting apps madam, betting apps ఉన్నాయి కదా,
betting apps. ఆహా, చెప్పండి.
వాటిని ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పేసి మన క్రికెటర్స్ ఇద్దరి మీద, సచిన్ టెండూల్కర్ గారి మీద, virat kohli గారి మీద, అలాగే షారుఖ్ ఖాన్ గారి మీద అయితే కేసు ఫైల్ చేయడం జరిగింది మేడం.
మ్మ్. ఎక్కడ ఫైల్ చేశారు?
అంటే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో మేడం.
ఓకే.
సో ఏంటి మేడం ఇది లీగలా, అంటే తీసుకోవచ్చా తీసుకోకూడదా? అసలు ఈ betting apps గురించి రీసెంట్గా వింటున్నారు కదా మేడం, మొత్తం అదే జరుగుతుంది ట్రెండింగ్లో.
అవునవునవును.
ఏంటి మేడం దాని గురించి ఒక చెప్తారా ఏమన్నా?
యా, చూడండి, betting apps ఏ స్టేట్ లో చేసినా కూడా, ఫర్ సపోజ్ వాళ్ళు ఢిల్లీలో ఉంటారు కదా, వాళ్ళు అక్కడ ప్రమోట్ చేశారు, ఇక్కడ వాళ్ళకి ఏదైనా, సో వాళ్ళు నేషనల్ ఫేస్ కదా, వాళ్ళని చూసి వీళ్ళు కూడా బెట్టింగ్స్ ఆడడము, వీళ్ళ డబ్బులు పోగొట్టుకోవడం లాంటివి చేస్తారు.
మేడం హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల వీళ్ళకి ఏదైనా నష్టం జరిగితే వీళ్ళు ఏ స్టేట్ లో ఉన్నా కూడా కేసెస్ ఫైల్ చేయొచ్చు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోషన్ చేసిన వాళ్ళ మీద.
హ్మ్. ఆ!
అది ఎవరైనా సరే, ఏ పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయినా సరే, మన సెలబ్రిటీస్ అయినా సరే, ఎవరైనా సరే ఇట్లాంటి ఇల్లీగల్ యాప్స్ అని గనక ప్రమోట్ చేస్తే వాళ్ళ మీద ఏ స్టేట్ నుంచి అయినా సరే కేసెస్ ఫైల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, అయితే ఇప్పుడు ఆ కేస్ తీసుకుంటారా మేడం? అంటే పిలిపించే అవకాశాలేమైనా ఉన్నాయా వాళ్ళని? అసల ఛాన్స్ ఉంటుందా? వాళ్ళు బిగ్ ఆహ్, పెద్ద పెద్ద వాళ్ళు గదా!
కోర్టు ద్వారా పిలిపించుకుంటారు. అది కోర్టు ద్వారా పిలిపించుకొని కోర్టు ద్వారా ప్రాసెస్ అనేది నడుస్తుంది. సైబర్ సెల్ లో కూడా మనం కంప్లైంట్ చేయొచ్చు. అంటే సోషల్ మీడియా త్రూ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు కదా, సో సైబర్ సెల్ లో వెళ్ళేసి మనం కంప్లైంట్ చేయొచ్చు.
హ్మ్. ఆ!
లేదంటే one nine three zero call చేసి ఈ డీటెయిల్స్ అన్ని వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకి లింక్ పంపిస్తారు. ఆ లింక్ ద్వారా కూడా మన దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని అక్కడ అటాచ్ చేస్తే వాళ్ళకి అక్నాలెడ్జ్మెంట్ నంబర్ వస్తుంది.
ఓకే.
అది తీసుకెళ్లి మనం సైబర్ సెల్ లో లేకపోతే మన నియర్ బై పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, మన జ్యూరిస్డిక్షన్ అంటే మన ఏరియాకి సంబంధించిన పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు.
హ్మ్.
సో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. సైబర్ సెల్ మన సైబర్ క్రైమ్ కి సంబంధించిన సెక్షన్స్ కూడా అట్రాక్ట్ అవుతాయి IT acts కింద. సో కంపల్సరీ వాళ్ళ మీద కేసెస్ అనేది ఫైల్ చేయొచ్చు ఎవరైనా సరే, కామన్ పీపుల్.
ఓకే. సో, అయితే నా డౌట్ ఏంటంటే మేడం, ఇప్పుడు అదే యాప్‌ని చ బిగ్ సెలబ్రిటీస్ ప్రమోట్ చేస్తారు. ఇన్‌ఫ్లుయెన్సర్‌లు సప్ ప్రమోట్ చేస్తారు. హీరోస్ వీళ్ళందరూ ప్రమోట్ చేస్తారు గదా! నేను ఆ పర్సన్ వల్లనే నేను ఇట్లా అయ్యాను అని చెప్తే అది ప్రూఫ్‌లో ఏమన్నా ఉంటదా? లేకపోతే ఇంకా ఏమన్నా ఎంక్వైరీ చేసే ప్రాసెస్ ఉందా మేడం?
అవును, చేస్తారు. సైబర్ సెల్ వాళ్ళు చేస్తారు ఎంక్వైరీ. కంప్లైనెంట్ పేరు కంపల్సరీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. సో, ఏంటి మేడం అసలు ఇవి లీగలేనా మేడం? ఇప్పుడు కొన్ని స్టేట్స్‌లో లీగల్ అనని అంటున్నారు. ఇప్పుడు మన దగ్గర బ్యాన్ చేశారు. వాళ్ళక్కడ ప్రమో ఆ!
లీగల్ చూడండి, ఆ స్టేట్స్ ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గోవాలో లీగల్ ఉంది, సిక్కిం, డమన్ అండ్ డూ స్టేట్స్ లో ఈ betting apps లీగల్ ఉన్నాయి.
ఓకే. ఆ!
మన తెలంగాణ, ఆంధ్రాలో కూడా కొన్ని betting apps లీగల్ ఉంటాయి.
ఓకే.
అంటే స్కిల్ బేస్డ్ ఏదైతే betting apps ఉంటాయో, లైక్ రమ్మీ కానీ చెస్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అది నాలెడ్జ్ కి సంబంధించిన betting apps, right?
హ్మ్. Okay.
So ఆ betting apps వచ్చేసి లీగల్,
ఓకే.
ఓకే. కానీ ఇల్లీగల్ అప్లికేషన్స్ ఉంటాయి.
హలో!
హా, వినిపిస్తుందా?
ఆ!
సో రిజిస్టర్డ్ అయిన అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో, స్కిల్ బేస్డ్ ఏవైతే అప్లికేషన్స్ ఉంటాయో అవి మన తెలంగాణలో, ఆంధ్రాలో కూడా లీగలే.
వినిపిస్తుంది మేడం. ఓకే.
బట్ ఇల్లీగల్ అప్లికేషన్స్ ని మన ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది రీసెంట్లీ చాలా మంది మీద కేసెస్ ఫైల్ అవ్వడం జరిగింది.
ఆ!
అందులో పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు. విజయ్ దేవరకొండ ఉన్నాడు, ప్రకాష్ రాజ్ ఉన్నాడు, మళ్ళీ శ్రీముఖి అనే ఒక యాంకర్ ఉంది.
యాంకర్ శ్యామల.
ఇట్లాంటి చాలా పెద్ద పెద్ద హా, ఇలాంటి చాలా పెద్ద సెలబ్రిటీస్ కూడా ఇట్లాంటి ఫేక్ అప్లికేషన్స్ ని ప్రమోట్ చేయడం చూసినాం మనం.
అవును.
ఎందుకంటే వీళ్ళకి బల్క్ లో అమౌంట్ ఇస్తారు. ఇంకా ప్లస్ ఒక హర్ష సాయి అని ఇట్లాంటి చాలా ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళకి బల్క్ లో అమౌంట్స్ వస్తాయి.
ఓకే.
వన్ టైమ్ లో పది లక్షలు అట్లా మనం చూ చూసినాం కదా న్యూస్లలో.
అవును మేడం.
సో వాళ్ళకి ఎలాంటి లాస్ ఉండదు. కానీ వాళ్ళ ఫేస్ ఇప్పుడు చాలా మంది వాళ్ళని ఇష్టపడతారు, వాళ్ళు చెప్పేది నిజం అనుకుంటారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు హర్ష సాయి ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన అందరికి హెల్ప్ చేస్తాడు. సో ఆయన నమ్ముతారు, ఎందుకంటే ఆయన పబ్లిక్ గురించి చేస్తున్నాడు, ఆయన అబద్ధం ఎందుకు చేస్తాడు అని చెప్పి చాలా మంది ఆయనను చూసి నమ్మి ఇట్లా అప్లికేషన్స్ ని డౌన్లోడ్ చేసుకోవడం, ఆడడం, డబ్బుల్ని పోగొట్టుకోవడం లాంటిది చేస్తూ ఉంటారు.
ఓకే.
సో ఇట్లా నోన్ పర్సన్స్, ఫెమిలియర్ పర్సన్స్ ఇట్లాంటివి చేస్తే నష్టం మన కామన్ పీపుల్ కే, వాళ్ళకేం నష్టం లేదు.
హ్మ్.
చెప్పండి.
వీటిని రికవరీ చేసే ప్రాసెస్ ఏమన్నా ఉంటుందా మేడం? చేయొచ్చా మనం?
రికవరీ చేసుకోవచ్చు అమౌంట్, సేమ్ ప్రాసెస్ చెప్పినా కదా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఎట్లా చేస్తారంటే గేమింగ్ అప్లికేషన్ మనం ఎప్పుడైతే డౌన్లోడ్ చేసుకుంటామో మనం అది ఆడతాం, ఆడిన తర్వాత అమౌంట్ మనకి అప్లికేషన్ లో చూపిస్తుంది.
ఓకే.
కానీ కొన్నిసార్లు మనం క్రెడిట్ చేసుకోవాలంటే అది కాదు, బట్ సమ్ టైమ్స్ అది అయిపోతుంది మన అకౌంట్ లో.
ఓకే.
అది అయిపోయిన తర్వాత కూడా ఏమవుతుందంటే మన అకౌంట్ లీన్ లో పడిపోవడం, లేకపోతే మన అకౌంట్ హోల్డ్ లో పడిపోవడం, ఫ్రీజ్ అవ్వడం, మన అకౌంట్ ఫ్రీజ్ అవ్వడం లాంటిది అవుతూ ఉంటది. సో అన్ఫ్రీజ్ చేసుకోవాలంటే ప్రాసెస్ ఉంటది దానికి.
ఓకే. ఓకే.
డీఫ్రీజ్ చేసుకోవాలంటే కోర్టు ద్వారా మనం డీఫ్రీజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకు మనకి ఆ అకౌంట్ ఇంపార్టెంట్ అనేది మనం కోర్టుకి చెప్పాలి, ఎందుకంటే ఫ్రాడలెంట్ అమౌంట్ కదా అది.
ఓకే.
సో ఫ్రాడలెంట్ అమౌంట్ మన అకౌంట్ లో పడడం కానీ, లేకపోతే మనం ట్రాన్స్ఫర్ చేస్తే, ఇప్పుడు మీరు చూసారు కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి, చైన్ లాగా కూడా అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేను మీకు వేసారు ఏదైనా ఫ్రాడలెంట్ అమౌంట్, మీ అకౌంట్ కూడా ఫ్రీజ్ అవుతుంది, ఇంకొకరికి వేస్తున్నారు వాళ్ళ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది.
ఓకే.
ఇట్లా చైన్ లాగా ప్రతి ఒక్కరి అకౌంట్ ఫ్రీజ్ అవ్వడం జరుగుతుంది అనమాట.
హ్మ్.
సో దీన్ని రికవరీ ఎట్లా చేసుకోవాలంటే కోర్టు ద్వారా చేసుకోవచ్చు.
సో
అండ్ ఇప్పుడు ఈ గేమింగ్ అప్లికేషన్ ద్వారా చాలా మంది కోట్ల డబ్బులు పోగొట్టుకున్నారు. సో ఆ డబ్బుల్ని రికవరీ చేసుకోవాలన్నా కూడా మనం one nine three zero call చేసి ఇవన్నీ మన దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని పెట్టి మళ్ళీ మనం నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి కేసు ఫైల్ చేస్తే మన కోర్టుకి వెళ్తుంది. అక్కడ నుంచి మనం అమౌంట్ అనేది రికవరీ చేసుకోవచ్చు.
ఓహ్! ఇంకో డౌట్ మేడం. ఇప్పుడు ప్రమోట్ చేసే వాళ్ళ మీద కేస్ ఫైల్ అయింది. ఇప్పుడు ఆడి డబ్బులు పోగొట్టుకున్నాము అని చెప్తున్నారు కదా! ఆడడం కూడా ఇల్లీగలే కదా! ఇప్పుడు వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఏమన్నా ఉందా?
ఆడడం కూడా ఇల్లీగల్. చాలా మందికి తెలియదు కదా అదే లీగలా ఇల్లీగలా అనేది, బేసిక్ అవేర్నెస్ లేక తెలియదు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలుసు కదా,
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అంటే వాళ్ళు దేన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వాళ్ళు చూసుకోవాలి కదా.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడు, ఆయనకి ఏదైనా ప్రమోషన్ వచ్చింది, ఏదైనా అడ్వర్టైజ్మెంట్ చేయమనేసి ఎవరైనా కనెక్ట్ అయ్యారనుకోండి.
హ్మ్.
సో వాళ్ళకి వీళ్ళు అడగాల్సిన పనులేంటిది, అది రిజిస్టర్డా కాదా, మీ బిజినెస్ పేరేంటి, మీకు జిఎస్టీ ఉందా, ఆఫీస్ ఎక్కడ, ఇవన్నీ డీటెయిల్స్ అడిగి ఒకవేళ అది జెన్యూన్ అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేయాలి, ప్రమోషన్ చేయాలి. ప్రమోషన్ చేయడానికి కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఒకవేళ ఆయన ప్రమోషన్ చేస్తే అక్కడ ప్రమోషన్ ట్యాగ్ ఓపెన్ చేయాలి, డిస్క్లైమర్ లో రాయాలి, ఇది ఇది నేను ఇంత పెయిడ్ అమౌంట్ తీసుకున్నా, పెయిడ్ నేను ప్రమోషన్ చేస్తున్నా, మీరు ఒకవేళ ఇది తీసుకోవాలన్నా లేకపోతే ఇట్లాంటి గేమ్స్ ఆడాలన్నా కూడా మీరు చూసి మీ మొత్తం పెట్టుకొని నాలెడ్జ్ తోని చేయండి అని చెప్పేసి వాళ్ళు అట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి.
ఓకే.
కాకపోతే ఇగోండి నేను ఇంత ఈరోజు సంపాదించిన, నేను లక్షలు ఈరోజు సంపాదించిన, మీరు కూడా టూ మినిట్స్ లో ఇంత సంపాదించవచ్చు, ఇట్లా చేయొచ్చు అట్లా చేయొచ్చు అని ఫేక్ ప్రామిసెస్ చేయడం లాంటిది వీళ్ళు చేస్తున్నారు.
ఓకే.
సో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ నుంచి కంపన్సేషన్ కూడా తీసుకోవచ్చు కామన్ పీపుల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పది లక్షలు ఒక ఇన్ఫ్లుయెన్సర్ మాట విని పోగొట్టుకున్నా అనుకోండి అమౌంట్ అని చెప్పేసి వేరే వాళ్ళు కేసు చేస్తున్నారు మీ మీద, ఆ అమౌంట్ ఏమవుతుంది, ఫ్రీజ్ అయిపోతుంది మీది.
ఓకే. హ్మ్. ఓకే.
సారీ అకౌంట్ మొత్తం మీరు బ్యాంక్ అకౌంట్ యూజ్ చేసుకోలేరు అది డీఫ్రెష్ చేసే వరకు.
హ్మ్.
సో సైబర్ సెల్ ఇప్పుడు మీరు చూస్తుంటారు కొన్ని కేసెస్, మీరు ఈ స్టేట్ లో ఉన్నారు, వేరే స్టేట్ సైబర్ సెల్ వాళ్ళు మీ అకౌంట్ ని ఫ్రీజ్ చేస్తున్నారు.
ఓకే.
సో ఆ ఫ్రీజ్ చేయడంతో పాటు మీకు సైబర్ సెల్ లో మీ మీద కంప్లైంట్ కూడా చేస్తున్నారు ఆడిన వాళ్ళ మీద, ప్రమోట్ చేసిన వాళ్ళ మీదనే కాదు ఆడిన వాళ్ళ మీద కూడా కేసెస్ అవుతున్నాయి.
హ్మ్. ఓకే. మొత్తానికైతే ఆ!
అండ్ ఈ ఇల్లీగల్ అప్లికేషన్స్ ని డౌన్లోడ్ చేసుకున్నందుకు, వీళ్ళు ప్రమోట్ చేసినందుకు డబ్బులు పోతున్నాయి, ఫ్రీజ్ అవుతున్నాయి, కొన్ని అమౌంట్స్ లీన్ అవుతున్నాయి. సో ఇలాంటి అప్లికేషన్స్ ని యూజ్ చేసే ముందు ఆలోచించుకొని చేయండి. స్కిల్ బేస్డ్ అయితే మన ఇండియాలో లీగల్ ఉన్నాయి, మన తెలంగాణ ఆంధ్రాలో కూడా స్కిల్ బేస్డ్ అప్లికేషన్స్ అయితే లీగల్ ఉన్నాయి. కానీ ఇల్లీగల్ అప్లికేషన్స్, వేరే గేమ్ అప్లికేషన్స్ అయితే అసలు మొత్తానికి బ్యాన్ చేయడం జరిగింది రెండు వేల ఇరవైలోనే.
ఓకే. సో, అయితే మేడం ఇప్పుడు ఆహ్, కాంపెన్సేషన్ కూడా తీసుకోవచ్చు మనం.
అట్లా
ఎంత పోగొట్టుకున్నామో ఆ ప్రమోషన్ చేసిన ఆ వ్యక్తి దగ్గర నుంచి తీసుకునే ఛాన్స్ అయితే ఉంది.
అవును, ఫైల్ చేసుకోవచ్చు మనం.
ఓకే.
ఉంది ఉంది హండ్రెడ్ పర్సెంట్ మనము పిటిషన్ ఫైల్ చేసుకొని కోర్టులో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవచ్చు, మనం కంపన్సేషన్ తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. సో, అంటే ఇప్పుడు ఆహ్, వరుసగా ఆత్మహత్యలు ఇప్పుడు మేడ్చల్‌లో గూడా ఒక పర్సను ఆహ్
బట్ ఇప్పుడు సచిన్ తెండూల్కర్ చేసినందుకు నా డబ్బులు పోయినాయి, లేకపోతే సో అండ్ సో ఇన్ఫ్లుయెన్సర్ చేసినందుకు నా డబ్బులు పోయినాయి, వితౌట్ ప్రూఫ్ వచ్చి కేసెస్ ఫైల్ చేస్తా అంటే అది నిలబడదు.
ఆ! ఓకే.
మీరు నిజంగా విక్టిమ్ ఉన్నారు, మీరు నిజంగా డబ్బులు పోయినాయి వాళ్ళ వల్ల, వాళ్ళు ప్రమోట్ చేసినందుకు, కానీ ప్రూఫ్ మీ దగ్గర కంపల్సరీ ఉండాలి.
సో, ప్రూఫ్ ఉంటే ఛాన్స్ ఉంది.
లైక్ మన పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్స్ కానీ, లేకపోతే మన అకౌంట్ ఇది అయిపోయినట్టు, ఇలాంటివన్నీ ప్రూఫ్స్ ఉండాలి.
హ్మ్. Okay madam. అంటే అసలు మీ ఒపీనియన్ ఏంటి మేడం? ఇప్పుడు ఓవరాల్‌గా ఇంతమంది చచ్చిపోతున్నారు. అయినా గాని సెలబ్రిటీస్ betting apps చేస్తున్నారు. ప్రమోట్ చేస్తున్నారు. అసలు జరుగుతున్న ఈ ఆత్మహత్యల పైన మీ ఒపీనియన్ ఏంటి?
చూడండి, నా ఒపీనియన్ ఏంటంటే ఈజీ మనీని మనం ఎప్పుడు నమ్మొద్దు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనము ట్రేడింగ్ కూడా చేస్తున్నారు చాలా మంది. మీరు వన్ వన్ రూపీ పెడితే మీకు హండ్రెడ్ రూపీస్ వస్తాయి వన్ అవర్ లో, ఐదు వేలు పెట్టండి మీకు పదివేలు వస్తాయి అని చెప్పేసి ఇట్లా డబ్బల్ అవుతాయి అమౌంట్ అని చెప్పి ప్రమోట్ చేస్తుంటారు ట్రేడింగ్ లో, టెలిగ్రామ్ ఛానల్స్ అని ఇట్లా ఫేక్. ఇంకా మన వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పేసి మీరు ఇంట్లో కూర్చొని జస్ట్ టైపింగ్ చేసి ఇట్లా ఈజీ మనీకి అట్రాక్ట్ అవుతున్నారు చాలా మంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కష్టపడకుండా నేను ఈజీగా అమౌంట్ సంపాదించుకుంటా అని చెప్పే మైండ్ సెట్ లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ డబ్బులే పోగొట్టుకుంటున్నారు. వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే అప్పులు తీసుకొచ్చి మరీ ఇట్లాంటి గేమింగ్ అప్లికేషన్స్ లో పెడుతున్నారు, ట్రేడింగ్స్ లో పెడుతున్నారు, పెట్టి డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
అవును మేడం.
సో నా ఒపీనియన్ ఏంటంటే ఈజీ మనీకి వెళ్ళకండి. కష్టపడి సంపాదించడం వేరు, ఈజీ మనీ వేరు. ఇప్పుడు కొన్ని అప్లికేషన్స్ ఎట్లా చేస్తారంటే స్టార్టింగ్ లో హండ్రెడ్ పెడితే మనకు ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఇస్తున్నారు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మనం హ్యూజ్ అమౌంట్ పెడతాం కదా, అప్పుడు అమౌంట్ స్టక్ చేస్తున్నారు. ఆ అమౌంట్ నువ్వు తీసుకోవాలంటే మళ్ళీ నువ్వు పదివేలు పే చేయి అంటున్నారు.
ఓకే.
సరే అని చెప్పి మళ్ళీ పదివేలు పే చేస్తే ఆ పదివేలు ఆ పదివేలు నీకు కావాలంటే ఇంకో ఇరవై వేలు పే చేయమంటున్నారు. సో ఈజీ మనీకి వెళ్ళకండి, కష్టపడి సంపాదించండి.
ఓకే.
కష్టపడిన డబ్బులు ఎక్కడికి పోవు.
మరి ట్యాక్స్ కూడా గవర్నమెంట్‌కి ఎళ్తుందని చెప్పేసి విన్నాను మేడం. ఎళ్తదా మేడం? ఇంత బల్క్ అమౌంట్‌లో వీళ్ళు గెలుచుకున్నప్పుడు ఆహ్, గవర్నమెంట్ ట్యాక్స్ కట్ చేస్తుంది. యాప్ నుంచి కట్ అవుతుంది. వచ్చిన పర్సన్ విన్నింగ్ అమౌంట్ నుంచి కట్ అవుతుందని విన్నాను కదా మేడం.
ఇప్పుడు ట్యాక్స్ అంటే అది టోటలీ డిఫరెంట్, అది Totally different.
ఓకే.
నీ అకౌంట్ మీద నువ్వు ఎంత సంపాదిస్తున్నావు ఏంటి అనేది ట్యాక్స్. కానీ Tax కి దీనికి ఏం సంబంధం లేదు.
Okay.
Tax is different case. మన ఇల్లీగల్ అప్లికేషన్స్ ఇట్లా ఈజీ మనీకి సంపాదించడం ఇవన్నీ డిఫరెంట్. ట్యాక్స్ లో దీంట్లో ఇంక్లూడ్ అవ్వదు.
Okay. Okay.
ఇప్పుడు నువ్వు పది లక్షలు ఎక్కడి నుంచైనా సంపాదించి నీ అకౌంట్ లో పడిందంటే దానికి ట్యాక్స్ నువ్వు పే చేయాలి.
ఓకే.
అది గవర్నమెంట్ ట్యాక్స్ పెట్టింది కదా.
ఓకే.
రోడ్ ట్యాక్స్ ఉంటది మనకి, హౌస్ ట్యాక్స్ ఉంటది, బండ్ల మీద ట్యాక్సెస్ ఉంటాయి, ఎవ్రీథింగ్ మీద ట్యాక్సెస్ ఉంటాయి, రైట్?
అంటే యా యా
సో అప్లికేషన్స్ నుంచి వచ్చినాయా రాలేదా అని వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
ఓకే. ఇప్పుడు యాప్స్ నుంచి కూడా మేడం, ఇప్పుడు సపోజ్ ఒక ఒక బెట్టింగ్ యాప్ ఆడాలంటే ఒక పది మంది లక్ష లక్ష పెట్టేసి పది లక్షల నుంచే ఆ బెట్టింగ్ యాప్ నుంచే ట్యాక్స్ కట్ అవుతుంది గవర్నమెంట్‌కి అని చెప్పేసి విన్నాను మేడం. అది ఆ ఉన్న కంట్రీలో కట్ అవుద్దా? మన కంట్రీలో కూడా కట్ అవుద్దా అనేది ఒక చిన్న డౌట్ మేడం అందుకని.
సో అది అప్లికేషన్స్ వీళ్ళు క్రియేట్ చేసేటప్పుడు గవర్నమెంట్ ఫీజ్ అని చెప్పేసి తీసుకుంటారు.
హ్మ్. ఓకే.
కానీ అది ఎక్కడ క్లారిఫికేషన్ లేదు, అది ట్యాక్సా లేకపోతే ఏంటా అనేది ఎక్కడ డిస్క్లోజ్ చేయడం జరగలేదు.
హ్మ్. ఓకే. సో, వాటెవర్ చట్టపరమైన శిక్షలైతే డెఫినిట్‌గా ఉంటాయి. ఆడినా గాని, ప్రమోట్ చేసినా గాని.
సో అది ట్యాక్సా లేకపోతే వాళ్ళ ఫీజా అనేది ఎక్కడ చెప్పడం లేదు, చెప్పడం జరగలేదు అనమాట.
Okay. Okay madam. So, thank you so much madam.
Okay అండి, ఓకే, thank you.
ఆ! Okay. So, చూస్తున్నారు కదా! ఆడిన వాళ్ళకి శిక్ష తప్పదు. ప్రమోట్ చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు. సో, డెఫినెట్‌లీ ఆ హ్యూజ్ అమౌంట్ ఎవరైతే పోగొట్టుకున్నారో ఈ సెలబ్రిటీ వల్ల నేను ఇన్ని లక్షలు పోగొట్టుకున్నానంటే దాన్ని కాంపెన్సేషన్ కింద ఆహ్, ఇప్పించే అర అది కూడా ఉంది అని చెప్పేసి అయితే అది అంటున్నారు మరి. సో, డెఫినెట్‌లీ ఆడడము తప్పే, ప్రమోట్ చేయడము తప్పే. అత్యాశకి పోవద్దు. నువ్వు కష్టపడి నువ్వు సరే నువ్వు కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే యూత్ కూడా వాళ్ళ ఫాదర్ మనీ, రిటైర్మెంట్ మనీ తీసుకొని, అలాగే ఏదైనా వాళ్ళ ఫాదర్స్ మనీ, వాళ్ళకున్న ల్యాండ్స్ కానీ ఇలాంటివి అమ్మి ఎక్కువ పెద్ద మొత్తంలో అమౌంట్ బెట్టింగ్ యాప్స్లో పెట్టి దాదాపు కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. సో నీకంత దమ్ముంటే, నీకు ఆడాలనిపిస్తే నీ డబ్బులతో ఆడి పోగొట్టుకో, జైలుకి వెళ్ళు, ఏదన్నా చెయ్యి. పాపం ఫ్యామిలీని కూడా ఇందులోకి లాగి ఫ్యామిలీ డబ్బులు కూడా తీసుకొని పొలాలు అమ్మి ఇట్లాంటి రోడ్డును పడుతున్నారు. సో ఏదున్నా ఇల్లీగల్ కదా, సో కొంచెం చూడండి, ఇలాంటివి చేయడం చాలా తప్పు. ఈ betting apps వల్ల నాశనం అయిపోతున్నారు చాలామంది, ఫ్యామిలీలు నాశనం అయిపోతున్నాయి. సో కష్టపడి పనిచేయడం నేర్చుకోండి. ఇలాంటి వాటిని చేయడం వల్ల ఎప్పటికైనా కేసు. ఇప్పుడు చూడండి, సెలబ్రిటీలు ఎప్పుడో వన్ ఇయర్ టూ ఇయర్స్ ముందు చేసినవి కూడా ఇప్పుడు కేసులు రావడం వల్ల జైలుకి చుట్టూ తిరగా, కోర్టుల చుట్టూ, జైలు చుట్టూ తిరగా, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా రిస్కే, ఇది ఇల్లీగల్ ఏ పనులు చేసినా రిస్కే రిస్కే వరమని చెప్పుకోవాలి. డెఫినెట్లీ ఏదన్నా ప్రమోట్ చేసే ముందు అది ఆథరైజ్డా కాదా, రిజిస్ట్రేషన్ ఇండియా అది లీగలా ఇల్లీగలా అని చెప్పేసి ఇలాంటివన్నీ చూసుకొని ప్రమోట్ చేసుకోండి. సో మీకేమనిపిస్తుంది? ఈ కామన్ మ్యాన్ అయితే వీళ్ళ మీద అయితే బిగ్ షాట్స్ మీద అయితే కేసు వేసారా, దీన్ని నిలబడుతుందా లేదా, ఇలా వేయడం కరెక్టేనా కాదా, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో డెఫినెట్లీ తెలియజేయండి. Thank you.